నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక నేనైతే ఇప్పుడు వెయిట్ లాస్ జర్నీలో ఉన్నాను. థర్టీ డేస్ డైట్ ప్లాన్ అనేది నడుస్తుంది. ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే, అంటే తినుకుంటూ అండి, తింటూ వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే మన ఛానల్లోకి రండి. ఎవరైనా చేసే విధంగా ఉంటుందండి. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ లేదంటే జాబ్ చేసే వాళ్ళు కూడా మన డైట్ ప్లాన్ అనేది ఫాలో అవ్వచ్చు. సో అంత సింపుల్గా ఉంటాయి. మనం రెగ్యులర్గా ఇంట్లో ఏమనుకుంటామో అదే తినడము, ఎట్లా తినాలి, ఎంత తినాలి, ఇట్లాంటివే చెప్తాను తప్ప వేరే ప్రత్యేకించి ఏమైతే నేను చెప్పనండి. ఎందుకంటే నేను చేసేదే మీకు చూపిస్తున్నాను. సో నేను తగ్గుతున్నాను, మీరు కూడా తగ్గాలి, మీకు కూడా ఉపయోగపడాలని అయితే వీడియోస్ అయితే పెడుతున్నాను. నాకు ఈ ఇందులో ఒక కామెంట్ అయితే బాగా నచ్చి ఆ కామెంట్ మీద అయితే వీడియో అయితే చేస్తున్నాను. ఇద్దరు ముగ్గురు అయితే కామెంట్స్ చేసేది ఏంటంటే, హైపోథైరాయిడ్ ఉంది, మా మేము ఈ డైట్ చేయొచ్చా, వెయిట్ తగ్గుతామా అని ఉంది. సో చాలా మందికి లేడీస్కి హైపోథైరాయిడ్ ఉంటుందండి. హైపోథైరాయిడ్ అంటే కొందరికి తెలియకపోవచ్చండి. చాలామంది థైరాయిడ్ ఉంది థైరాయిడ్ ఉంది అంటారు, కొందరికి తెలియదు హైపోథైరాయిడ్ అంటే ఏంటి అనేది. మీరు థైరాయిడ్ ఉంది అంటున్నారు కదా, దాన్నే హైపోథైరాయిడ్. చాలా మందికి టీఎస్హెచ్ అనేది ఉంటుంది, దాన్నే హైపోథైరాయిడ్ అంటారు. ఇందులో లావు పెరగడం అనేది ఉంటుంది. అయితే ఇవి టాబ్లెట్స్ ఏవైతే ఉంటాయో ఆ టాబ్లెట్స్ మీరు రెగ్యులర్గా వాడుతూ మీరు అంటే మీ థైరాయిడ్ అనేది కంట్రోల్లో ఉంటే మీరు ఈ డైట్ ఫాలో అయితే తప్పకుండా వెయిట్ లాస్ అవుతారండి. కాకపోతే కంట్రోల్లో ఉండాలి. మనం మీరు ఏదైతే ఆ టాబ్లెట్ వాడుతున్నారో అది మీకు సరిపోవాలండి. కొందరు వేసుకుంటారు కానీ మళ్ళీ మళ్ళీ టెస్ట్ చేసుకోరు. మీకు ఒక బాటిల్ బాటిల్ అయితే ఉంటుంది, మీ డోస్ ఎంతనో దానికి తగ్గట్టు ఎంజీ, సో అది వాడతారు. ఒక మూడు టాబ్లెట్లు నాలుగు టాబ్లెట్లు ఉండగానే మీరు టెస్ట్ చేయించుకోవాలి. చేయించుకున్నప్పుడు మనకి ఎంత వస్తుందో చూసుకోవాలి. నార్మల్ వచ్చింది అంటే మనకు కంట్రోల్లో ఉంటుంది, ఆ టాబ్లెట్ బాగా పనిచేస్తుంది, మనకు కంట్రోల్లో ఉన్నట్టు. ఆ టాబ్లెట్ వాడుకుంటూ మీరు ఈ డైట్ ఫాలో అవ్వండి, తప్పకుండా వెయిట్ లాస్ అవుతారు. కానీ మనకి థైరాయిడ్ అనేది కంట్రోల్ లేదనుకో, అసలు మేము ఎన్ని డైట్ ఫాలో అయినా కూడా వెయిట్ లాస్ అనేది ఉండదండి. చాలామంది హాస్పిటల్కి వస్తారండి. నేను ఎంతో మందికి బ్లడ్ టెస్ట్ చేస్తూనే ఉంటాను థైరాయిడ్ కోసము. ఏంటంటే వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు చేయించుకుంటారు, అట్లా చేయించుకోకండి. అది త్రీ మంత్స్ వస్తుంది మీకు ఆ బాటిల్ అనేది. ఒక త్రీ టాబ్లెట్స్ ఉండగా చేయించుకోండి. అయితే మీరు ప్రతి నెల టీఎస్హెచ్ ఒకటే చేయించుకున్నా కూడా కనీసం సిక్స్ మంత్స్కో వన్ ఇయర్కి ఒకసారన్నా థైరాయిడ్ ప్రొఫైల్ మొత్తం చేయించుకోండి. T three T four T S H అని ఉంటుంది, ఆ మూడు చేయించుకోండి. ఇంకొకటి ఏంటంటే, ఒకరు ఈ థైరాయిడ్ వాళ్ళు నాకు కామెంట్ ఏం చేశారంటే, ఈ థైరాయిడ్లో డైట్ చెప్పండి, ఏమేమి తీసుకోకూడదు, ఏమేమి తినకూడదు చెప్పండి అని ఉంది. సో ముఖ్యంగా అండి అస్సలు తినకూడదు ఏంటి అంటే క్యాబేజీ, కాలీఫ్లవరు, పుట్టగొడుగులు, మిల్ మేకరు, ఇవి నాలుగు అయితే ముఖ్యంగా తినకూడదండి. మాకు డాక్టర్ పేషెంట్లకు చెప్పమని ఇవే చెప్తారు. మేము రెగ్యులర్గా పేషెంట్కి చెప్పేవే నేను మీకు చెప్తున్నానండి. ఇవి మట్టుకి తినకూడదు. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇది చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతే ఫ్రెండ్స్, బాయ్ మరి.